ఓం శ్రీమాత్రే నమః. ఇప్పుడు సౌందర్యలహరిలోని తొమ్మిది పది శ్లోకాల భావములు తెలుసుకుందాము. మొట్టమొదటగా తొమ్మిదవ శ్లోకం. మహీమూలాధారే కమపి మణిపూరే హతవహం స్థితం స్వాధిష్టానే హృది మరుతమాకాశముపరి మనోపి భ్రూమధ్యే సకలమపి భిత్వా కులపతం సహస్రారే పద్మే సహరహసి పత్యా విహరసే. దీని భావము, త్రిపుర సుందరి, ఈ బ్రహ్మాండమును ఆవరించు మహాశక్తి స్వరూపిణివి, ఈ జగత్తునందు వ్యక్తి రూప కుండలిని శక్తివి, మూలాధారము, స్వాధిష్టానము, అనాహతము, విశుద్ధము, ఆజ్ఞ అను ఆరు చక్రములు మానవ శరీరమునందు ఉన్నవి. మూలాధారము పృథ్వీతత్వము, మణిపూరము జలతత్వము, అగ్నితత్వము, వాయుతత్వము, ఆకాశతత్వము, ఆజ్ఞమస్త్వము. యోగాభ్యాసంలో పూర్ణులైన వారు షట్చక్రములు అధిగమించి సహస్రారమందు పతితో విహరించి ఆ దేవిని దర్శించగలరు. దేవి, నీవు కుండలిని శక్తి రూపముతో మూలాధారమునందు వరుసగా భూమి, జలము, అగ్ని, వాయువు, ఆకాశమనే పంచభూతములు మనస్సును అధిగమించి సహస్రార పద్మే సమస్రారమనే పద్మమునందు సదాశివునితో విహరించెదవు అని వివరణ. ఈ శ్లోకము చాలా మహత్వరమై పూరమైనది. సాధకులకు మాత్రమే సాధ్యమైన సహస్రార దర్శనము, లీలా దర్శనము చాలా విచిత్రమైన అనుభూతి. ఆ అనుభూతిని మాటల్లో వర్ణించలేరు. ఎంతో పుణ్యం చేసుకుంటేనే కాని సిద్ధింపదు. దానికి గురుకటాక్షము, సాధకునికి భక్తి శ్రద్ధలు ముఖ్యమైనవి. కొందరు మోసంగా పూనకాలు వంటి మీద వ్రాలడము అనే నెపముతో ప్రజల్ని మోసం చేస్తారు. నిజంగా ఆ జగన్మాత సాక్షాత్కారమే లభిస్తే ఈ లౌకికమైన మోసాలతో వారికి ఆవశ్యకత ఉండదు అని భావము. సుధాధారా సారైచరణ యుగాలంతర్విగలితైః ప్రపంచం సించంతి పునరపి రసాం న్యాయమహసః ఆవ్యాప్య స్వాం భూమింబుజగనిభమద్యుష్టవలయం స్వమాత్మానాం కృత్వా స్వపిషి కులకుండే విహరిణి. పై శ్లోకంలో సహస్రారము చేరే విధానము చెప్పబడింది. ఈ శ్లోకంలో మూలాధారమందలి దేవి గతిని చెబుతున్నారు. అమ్మా, నీ శరణముల నడుమ పుట్టిన సుధ మానవ శరీరమందలి డెబ్భై రెండు నాడులను అమృత సేచనం చేస్తూ అమృతమైన అమృతమయమైన ఆనందమయమైన సహస్రార చక్రమమును చేరి ఉంది. అక్కడ నీవు మూడు చుట్లు చుట్టుకున్న సర్పాకారం వలె ఉంటావు. భుజంగాకార రూపేణ మూలాధారాం సమశ్రిత తచ్చక్తి కుండలినీ నామ బిసతంతు నివాశువా. ఈ యంత్రమును బంగారు రేకుపై వ్రాయించి విధి విధానంగా షోడశోపచారములతో ఆరు రోజులు ఆరాధించాలి. పై శ్లోకాన్ని ప్రతిరోజు వెయ్యి సార్లు జపించాలి. ఆరవ రోజు పూజానంతరము ఈ యంత్రమును ఎర్రని పట్టుదారాలతో కట్టి మెడలో గాని చేతికి గాని ధరించాలి. ప్రతిరోజు దేవికి అరటి పండ్లు నివేదన చెయ్యాలి. ఈ యంత్ర ఉపాసన వల్ల, యంత్రధారణ వల్ల శరీరంలో రక్త ప్రసరణము సరిగా జరిగి స్త్రీలకు రజోదర్శనము జరిగి సత్సంతాన భాగ్యము కలుగుతుంది. మంత్రశాస్త్రంలో సంతాన ప్రాప్తికి అనేక యోగాలు చెప్పబడ్డాయి. పుత్రదాయక భౌమ వ్రతం మంగళవారం చేయాలి. మార్గశిర వైశాఖ మాసాల్లో మంగళవారం ఈ వ్రతము ఆచరించాలి. సూర్యోదయం కాకుండా లేచి ఉత్తరేణి పుల్లలతో దంతధావన చేసి నదీ స్నానం చేసి ఒక ఎర్రని బట్ట కట్టి మరొకటి కప్పుకోవాలి. తర్వాత మంగళదేవతా పూజ చేస్తే సత్సంతానం కలుగుతుంది అని భావము. ఓం శ్రీమాత్రే నమః. రేపటి వీడియోలో పదకొండు పన్నెండు శ్లోకాల భావములు తెలుసుకుందాము. ఓం శ్రీమాత్రే నమః.